జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. మేము అమరావతి రాజధానికి బిల్గేట్స్ రావడం అనేది మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎంత సంతోషంగా ఉందంటే ఎవరైతే గతంలో రాక్షస పాలన చేశారో వాళ్ళకి బుద్ధి చెప్పినట్టుంది. దీన్ని సోకాల్డ్ రాజధాని అన్న వాళ్ళకి చెంపదెబ్బగా చెంపపెట్టుగా ఉంది. ఎందుకంటే ఏ ప్రాంతం అయితే అభివృద్ధి దిశలోకి ముందుకు సాగబోతుందని, ఏ ప్రాంతంలో పెట్టుబడులు తెస్తే భవిష్యత్తులో పెట్టుకుంటే లాభదాయకంగా ఉంటుంది అని ఒక పెట్టుబడిదారే ముందుగా అందరికన్నా ముందుగా ఆలోచన చేసి ఆ ప్రాంతానికి రావడం జరిగింది. అందున బిల్గేట్స్ గారు మైక్రోసాఫ్ట్ అధినేత. ఒకప్పుడు వారు హైదరాబాద్లో కూడా పెట్టుబడులు తీసుకొచ్చి పెట్టారు. అలాంటి వ్యక్తి ఈ రోజున ప్రపంచ కుబేరుడు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడానికి వస్తున్నారు అంటే వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు అంటే వాళ్ళకి ఇక్కడ పెట్టుబడులు పెట్టే ఉద్దేశంతోనే వస్తున్నారని మేమందరం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఎప్పుడైతే ఏ ప్రాంతమైనా అభివృద్ధి దిశగా నడవాలంటే కంపెనీలు రావాలి. ఆ కంపెనీ వ్యవస్థాపకులే ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని విజిట్ చేస్తున్నారంటే మాకు పూర్తి నమ్మకం ఈ కూటమి ప్రభుత్వం మీద వచ్చింది. ఎందుకంటే వాళ్ళ పనితీరుని, ఈ ప్రాంత పరిస్థితుల్ని, ఈ ప్రాంత వనరులని వాళ్ళు గమనించి ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి వస్తారు. దీన్ని ప్రజలే కాదు, గతంలో ఉన్న పాలకులు వాళ్ళు కూడా గమనించాలి ఇక్కడ ఏం జరుగుతుందనేది. కాబట్టి మైక్రోసాఫ్ట్ అధినేత ఇక్కడికి రావడం అనేది మాకు ఎంతో శుభదాయకంగా, శుభ సూచనగా రాబోయే కాలంలో అమరావతి ఎంత స్థాయికి ఎదుగుతుంది అనే దానికి ఇది మొదటి మెట్టుగా మేము భావిస్తున్నాం. దీనికి కూటమి ప్రభుత్వానికి ఈ ప్రాంత ప్రజలమే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా పేరు పేరున మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.